ఏంటి మమ్మీ ఎవడీడు?
టెస్ట్ క్రికెట్లో హ్యాట్రిక్ తీసిన ఫస్ట్ బౌలర్ ఎవరు? ఇంటర్నేషనల్ క్రికెట్లో hat trick wicket and century ఒకటే మ్యాచ్లో చేసిన ప్లేయర్ ఎవరు?
మ్యాక్స్వెల్.
కాదు, అయిపోయింది.
Okay bye.
Ranji ట్రోఫీలో ఎక్కువ రన్స్ చేసిన బ్యాట్స్మెన్ ఎవరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో?
ఇప్పుడు ఏం చేయాలి? టెన్షన్
టెన్షన్ పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
రవీంద్ర జడేజాకి హైయెస్ట్ స్కోర్ టెస్ట్ క్రికెట్లో ఎంత?
అటు చూడు, అటు చూడు బే.
One seventy five one seventy five.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకల్లేవురా నీలో నా బట్ట.
జరుగుతున్న టెస్ట్లో అదరగొడుతున్న కెప్టెన్ ఎవరు? మన Shubman Gill. Debut test match ఏ కంట్రీ మీద ఆడాడు?
చెప్పనా నేను? South Africa.
High command సోపేసే minister లాగా అరుస్తున్నాడు, ఎవడరాడ్రా?
చే గూగుల్ చేయండి. ఇంగ్లాండ్ అయినా పక్కా?
ఇంగ్లాండ్ పక్కా.
పక్కా.
Hundred percent.
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
అని చేతి ఇట్లా పెట్టుకొని చూస్తున్నాడు ఫోన్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా చెప్తున్నాను. ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా రెండింటి మధ్యలో మీరు ఏది చెప్తారని చూసిన. సరే కన్ఫ్యూజ్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతారు అనుకున్నా, అవ్వలే.
మహానటి మహా
Australia Australia.
మీరు మారరా.
First ever official cricket match ఎప్పుడు ఆడారు యాజ్ పర్ రికార్డ్స్?
అంటే ఇయర్ చెప్పాలా?
ఇయర్ చెప్పండి చాలు.
ఇయర్ గుర్తులేదు కానీ ఏ ఏ టీం ఆడినా చెప్తా.
చెప్పండి.
England Australia.
Correct.
వచ్చింది హండ్రెడ్.
రంజీ ట్రోఫీలో ఎక్కువ రన్స్ చేసిన బ్యాట్స్మెన్ ఎవరు?
శ్రేయస్ అయ్యర్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తెలియదా? సరే ఓ పని చేయండి. ఇండియన్ బౌలర్ ఎవరు టెన్ వికెట్స్ ఒక్కటే ఇన్నింగ్స్లో తీశారు?
కొట్టండి మీరు, సప్పలు కొట్టండి.
ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
సచిన్ టెండూల్కర్ కి ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఫస్ట్ డక్ ఎక్కడ వచ్చింది?
బంగ్లాదేశ్.
No.
ETV news సమాప్తం. నమస్కారం.